ఉజ్జయిని పట్టణం నందు జని ఈశ్వరోత్తంబగు వృత్తాంతమును పెద్దల్లికి మరలా తెలుపగా ఆ పుణ్యవతి ఆలోచించి పుత్రుని చేత కేదార వ్రతంబు ఆచరింపజేసి తన చెల్లెలు కూడా వ్రతమాచరింపచున్నటులా చెప్పవలెనని చెప్పి ధనము నొసంగి పంపెను. అంత అతండు బయలుదేరి వచ్చునేడ మార్గంబున అప్రయత్నముగా ముందు కోల్పోయిన ధనమంతయు స్వాధీనమైనందున సంతోషించి సర్వమును గ్రహించుకొని కాంచీ పట్టణం ప్రవేశించి సమయంబున చతురంగ బలములతోడ అతని తండ్రి మధు ఎదుర్కోలుగా వచ్చి ఆ బాలుని దాని తల్లిని కూడా వెంట పెట్టుకొని తన పట్టణమునందు జనించి అంతట నారా కుమారుడు తల్లిదండ్రులతో కూడి సుఖముగా ఉండెను. పిమ్మట తల్లి యగు భాగ్యవతియును తండ్రి యగు చోళరాజును అది మొదలు ఈ వ్రతము ఆచరించుచు అవిచ్ఛిన్నంబుగా సకల సంపదలు అనుభవించుచుండిరి. ఎవరైనా యథోక్త ప్రకారము ఈ వ్రత మహత్యమును భక్తియుక్తులై వినిన చదివిన అట్టి వారందరూ శ్రీ మహాదేవుని అనుగ్రహము వలన అనంతములు ఆయురారోగ్య ఐశ్వర్యమును పొంది సుఖం అనుభవించి శివ సాయుధ్యమును పొందుతుందని గౌతమ మహర్షిని చెప్పబడెను. సూతుడు శౌనకాదులకు చెప్పినట్లుగా ఈ వ్యాస భట్టారకు స్కాంద పురాణమందు అభిరంజను. కేదారేశ్వర వ్రత కథ సమాప్తం. ఓం మంగళం ఓంకార మంగళం నాదబిందు కళాతీత ఓంకార మంగళం నా మంగళం నకార మంగళం నా మనసు భేదరహిత ఓంకార మంగళం ఓం మంగళం ఓంకార మంగళం. చాలా పాడపడమ్మా.
పాడు పిన్ని.
పట్టుకో.
పట్టుకోండి. 7 3.
పట్టుకో, పట్టుకో.
7 3.
తల మీద
తెలుసా అది?
ఒరే.
అంతే.
కూర్చో పిల్లలు,
అట్ట అనకూడదు, తప్పు.
కట్టి తవల మనకి అల్లు కళ్ళు నా ప్లేస్, నా ప్లేస్. Hi friends.
ఇప్పుడు ఆ వీడియోలో కూడా అంతే, హాయ్ ఫ్రెండ్స్ అని అన్నది. Hi friends.
ఏంద్రా?
వచ్చేస్తారు.